అంటే రేపు చూద్దాలండి, అలాగా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఆ పని చేసేది సాతాను. ఆ పని చేసేది ఎవరు? సాతాను. పోస్ట్ పోన్ చేయటం, రక్షణను వాయిదా వేసుకోవటం, అది సాతాను చేసేటువంటి తెలివైన పని. కనుక బైబిల్లో వాక్యం ఏమున్నది? రేపేమి సంభవించును మీకు తెలియదు. కాబట్టి నేడే రక్షణ దినము, నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. చూడండి, మనం ఎలాగా రక్షణ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని సంగమా, సాతాను చాలా తెలివైన వాడు. కాబట్టి మనల్ని ప్రార్థనకు వచ్చే వాళ్ళు ఎలా మోసం చేస్తున్నాడు? మీరు ప్రార్థనకి 10:30 గంటల కంటే చూద్దాంలే, పాస్టర్ గారు మన దేవుని సన్నిధికి వస్తే దేవుని కొరకు వస్తున్నామా, లేకపోతే అక్కడ పాస్టర్ గారు చూస్తారని వస్తున్నామా? ఎవరి కొరకు వస్తున్నాం మనము? దేవుని కొరకు వస్తున్నాం. దేవుని కొరకు వస్తే దేవుడు తన దూతను పంపించి సమయానికి వచ్చినటువంటి వాళ్ళకి అటెండెన్స్ వేస్తాడు. లేటుగా వచ్చిన అటెండెన్స్ పడుతుందా? పడదు. క్లాస్లో కూడా అంతే, లేటుగా వస్తే అటెండెన్స్ వాళ్ళకి పడదు. కాబట్టి మీరు ఈ నూతన సంవత్సరంలోనైనా మార్పు అనేది మీలో రావాలి. మొట్టమొదట ఫలములు ఫలించడంటే ఆయన సన్నిధికి పెందల కాడ రావాలి. ఆయన సన్నిధి ఎలా రావాలమ్మా? పెందల కాడ రావాలి. పెందల కాడ వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి ఆయన మనం ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలి. ఇంకా ఫలాలు ఫలించడం అంటే ఏంటి? నువ్వే కాదు, నీ కుటుంబంలో మరి చిన్న బిడ్డలు వస్తున్నారా? కుటుంబ యజమాని వస్తున్నాడా? కుటుంబంలో పెద్దలు వస్తున్నారా? ఎవరూ రావట్లేదు. ఫలాలు ఫలించడం అంటే ముందు నీ కుటుంబాన్ని రక్షణ మార్గంలో నడిపించుకోవాలి. వాళ్ళ కొరకు వేదనతో మనం ప్రార్థన చెయ్యాలి. చూడండి, ఫలించడంటే ఆ తర్వాత మన ఇతరులు కూడా సువార్త చెప్పి దేవుడి సన్నిధికి నడిపించాలి. సపోజ్ నీకున్నది, పాస్టర్ గారు మీకు చెప్పారు కదా, ఎవరినైనా రక్షణ మార్గం నడిపించమని. ఒక భక్తుడు ప్రార్థనకు వెళ్తూ ఉంటే ఆదివారం నాడు అక్కడ ఆటలాడుకున్న పిల్లలు చేతులు పట్టి లాక్కొచ్చేవాడు. ఎక్కడికి? చర్చికి. అలాగా నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎవరైనా ఒక పెద్ద మనిషి, ఏమ్మా మీ కుటుంబంలో మీ యజమాని వస్తున్నాడా, మీ పిల్లలు వస్తున్నారా ప్రార్థనకి, మరి మాకెందుకు చెప్తున్నావు అంటారు కదా, అవునా కదా? సో కాబట్టి ఫలములు ఫలించాలంటే ముందు నువ్వు ఫలించావు, నీకు ఒక తలంతి ఇచ్చాడు దేవుడు, ఇంకా ఎక్కువగా ఫలించాలి. అంటే నీ కుటుంబ బిడ్డలందరినీ కూడా తండ్రి సన్నిధికి మనము రక్షణ మార్గంలోకి వాళ్ళని నడిపించాలి. దేవుని యొక్క భయభక్తులు వాళ్ళకి నేర్పించాలి. చూడండి, దేవుడు మన జీవితంలో ఎన్ని మేలు చేస్తున్నాడు, ఎన్ని మేలు చేస్తున్నాడు. అదే పాటలోనే ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు, ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు, సంగ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు, చుట్టూ త్రవ్వి ఎరువేసి నీరు పోసినాడు, తన స్వాస్థ్యముగా నిన్ను ప్రత్యేకపరచినాడు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? యజమాని ఎవరు? మన యేసయ్య మనకి యజమాని. ఇంకా ఆయన సహనాన్ని మనం పరీక్షిస్తున్నామా? అది మనకు న్యాయమేనా? న్యాయము కాదు. కాబట్టి మనం యేసు వైపు చూడాలి. ఆయన వైపు చూసినప్పుడు మనం ఏం చేస్తాం? మనల్ని మనము తగ్గించుకుంటాం. నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకుడు. నేను ద్రాక్షావళి, నేను తీగలు, మీరున్నాడు. మనం ఫలించకపోతే ఏం చేస్తాడు ఆయన? తీగల్ని పెరికివేస్తాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం ఫలించే వారముగా మనము ఉందాం, ఫలించే వారముగా ఉందాం. సాధు సుందర్ సింగ్ గారు ఒకరోజు హిమాలయ పర్వతాల మీద వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే ఆయన ఒక దృశ్యాన్ని చూశాడు. ఏం చూశాడంటే, ఒక పెద్ద తాచుపాము తన యొక్క నేత్రాల ద్వారాగా ఆకాశంలో ఎగురుతున్న ఒక పక్షిని ఆకర్షించింది. ఆ పక్షి ఏం చేస్తున్నది? ఈ పాము వైపే వస్తూ ఉన్నది. ఎందుకు? ఆ పాము యొక్క నేత్రాలు ఆకర్షించేటువంటి గుణం దానికి ఉన్నది. వస్తూ ఉంటే ఈ భక్తులు ఏం చేస్తారంటే, ఒక రాయి తీసుకొని ఆ చెట్టు మీద ఆ పాము వైపు వస్తూ ఉంటే ఆ యొక్క పక్షికి రాళ్ళు వేసి కొడుతూ ఉన్నాడు. కానీ అది పోటలేదు. పోకపోగా అది ఇంకా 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 సమీపంగానే పాము యొద్దకే వస్తూ ఉన్నది. ఏమైంది? చివరికి ఆ పాము నోట్లోకి వెళ్ళిపోయింది. చూడండి, నేటి మానవులు కూడా అలాగనే ఉన్నారు. లోకాశకు గురైపోయి లోకంలో ఉన్నటువంటి అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుడి పిల్లలతో శ్రమ అనుభవించుట మేలని మోషే గారు అన్నాడు కదా. సో కాబట్టి మనం లోకాన్ని ప్రేమించకూడదు, లోకాన్ని మనం ద్వేషించాలా, యేసయ్యని మనము ప్రేమించాలా. ఇన్ని మేలు చేశాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడు? రెండు పాయలుగా చీల్చాడు. అంతేకాదు, వాళ్ళు తినడానికి ఆహారము దేవదూతలు తినే ఆహారాన్ని పంపించాడు. ఇంకా ఏం చేశాడు? బండ నుండి మధుర జలాన్ని రప్పించాడు. 40 సంవత్సరాలు పోషించాడు దేవుడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం పంపించాడు. ఇన్ని మేలు చేస్తే వాళ్ళకి ఏమైనా కృతజ్ఞత ఉన్నదా? దేవుని మీద విశ్వాసం ఉన్నదా? తిరుగుబాటు చేస్తున్నారు. తిరుగుబాటు చేస్తే దేవుడు చూస్తా చూస్తా ఊరుకుంటాడా? పాములు పంపించాడు.
పాములు ఏం చేసినాయి? కరిసినాయి. కరిస్తే వాళ్ళు చాలామంది చనిపోయారు. మళ్ళా మోషే గారి దగ్గర పరిగెత్తారు, అయ్యా మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి, మీరు దేవునికి మొరపెట్టండి అని మళ్ళీ మోషే గారిని బ్రతిమలాడుకుంటే ఆ ఇశ్రాయేలు ప్రజలు మోషే గారు దేవుని బ్రతిమాలుకున్నాడు. దేవుడు ఏం చేశాడు? సరే ఇప్పుడు క్షమిస్తున్నాను, ఒక ఇత్తడి సర్పాన్ని చేసుకో. ఏం చేయమన్నాడు? ఒక ఇత్తడి సర్పాన్ని చేయి, అలాగ నిలువబెట్టు, ఎవరైతే విశ్వాసంతో దాని వైపు చూస్తారో వాళ్ళందరూ బ్రతుకుతారని చెప్పాడు. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. మోషే గారు అలాగే తయారు చేశాడు. విశ్వాసంతో ఎవరైతే చూసారో ఆ ఇత్తడి సర్ప వైపు వాళ్ళందరూ ప్రాణాలతో బ్రతికారు. విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఇదేంట్రా పాము కరిస్తే ఆ ఇత్తడి సర్పం చూడాలంట. విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఏమైపోయారు? చచ్చిపోయారు. వాళ్ళు ఏమైపోయారు? చనిపోయారు. కాబట్టి దాని అర్థం ఏంటంటే నేటి దినాల్లో లోకమంతా సువార్త వినపడుతున్నది టీవీల ద్వారాగా, ఈ సోషల్ మీడియా ద్వారాగా, అనేక మంది దైవజనుల ద్వారాగా ఈ సువార్త వినపడతా ఉంటే వాళ్ళ ప్రజలకి అనేక మంది ప్రజలు విశ్వాసం లేదు. ఏం లేదు? విశ్వాసం లేదు. మనకు ఆయన సమీపంగా ఉండాలంటే, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. లోకంలో అనేక ప్రాంతాల్లో మనుషులకి విశ్వాసం లేకపోగా క్రీస్తు బిడ్డలు ఏం చేస్తున్నారు? హింసిస్తున్నారు, కొడుతున్నారు, చివరికి ప్రాణాలు కూడా తీస్తూ ఉన్నారు. అయినా కూడా మనం ఎలాగా విశ్వాసాన్ని కాపాడుకోవాలి? అంతవరకు నమ్మకమైన బిడ్డలుగా మనము ఉండాలి. చూడండి, ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. తప్పు చేసినప్పుడల్లా ఏదో ఒక వాళ్ళకి నష్టం జరుగుతున్నది. అప్పుడు ఏం చేస్తున్నారు? మళ్ళా పశ్చాత్తాపడుతున్నారు. మళ్ళా మేలు పొందగానే మేలులు మర్చిపోతున్నారు. మనం అలాగా ఉందామా? అలాగా ఉందామా? చెప్పండి మీరు, అలాగ ఉందామా? అలాగ ఉండకూడదు. మనం అలాగా ఉండకూడదు. నిత్యము ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. నిత్యము ఆయనకు మొరపెట్టాలి. దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. నీకు చదువు రాకపోతే మీ బిడ్డల చేత చదివించుకోవాలి. దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. బిడ్డల కొరకు, వాళ్ళ రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. నాకేం పర్వాలేదు, మా కుమారుడు ఉద్యోగం చేస్తున్నాడు, లేకపోతే ఆస్తి ఉన్నది, లేకపోతే పొలాలు ఉన్నాయి, ఏం పర్వాలేదని అనుకున్నావు అనుకో, రక్షణ వాయిదా వేసుకున్నావు అనుకో, ఏ క్షణమున ఏమి జరుగునో నేను మీకు తెలియదన్నా. చూసారా, గొడ్డలు మాత్రం రెడీగా ఉన్నది, గొడ్డలు మాత్రము రెడీగా ఉన్నది ఆ యొక్క చెట్టుని నరికివేయడానికి. నిన్ను నన్ను నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య అడ్డం వచ్చేసాడు. ఆయన ఏం చేశాడు? అడ్డం వచ్చాడు. అయ్యా అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉండు నీవు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉండ నీవు అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. చూడండి, ఎందుకు నీ మీద నా మీద అంత ప్రేమ యేసయ్యకి?
ఎందుకు ప్రేమ? ఆయన బిడ్డలు, మనందరం ఆయన బిడ్డలము, ఆయన మనమందరం ఆయన కన్న బిడ్డలము. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనందరము సృష్టించినటువంటి ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసు. మనందరం ఆయన బిడ్డలము. ఆయన బిడ్డలమైనప్పుడు ఆయన బిడ్డలు ఎవరు కూడా నశించి నరకానికి పోవటానికి ఇష్టము లేదు. అందుకనే ఇంకా సమయం ఇస్తూనే ఉన్నాడు. అయ్యా ఒక్క సంవత్సరం ఇవ్వయ్యా అని యేసయ్య ఒక లాయర్గా వచ్చాడు. లేకపోతే మనం ఎప్పుడో చనిపోతాం. నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. హిమాలయ పర్వతాల్లో అది కొంత కుర్రవాడు పర్వతాలు ఎక్కుతా ఉన్నాడు. ఎక్కుతా ఉంటే ఏమైందంటే దురదృష్టవశాత్తు పర్వతం నుంచి కింద పడ్డాడు. పడితే బాగా గాయాలైనవి, రక్తమంతా కారిపోయింది. ఇక వెంటనే కాశ్మీర్ దగ్గర ఆ పట్టణంలో ఒక హాస్పిటల్ చేర్పించారు ఆ కుర్రవాడిని, ఆ యవ్వనస్తుని. డాక్టర్ గారు పరిశీలించారు, వాళ్ళ తండ్రి గారిని పిలిపించారు. అయ్యా ఏంటి నా కుమారుడు పరిస్థితి ఏంటి చెప్పండి అంటే, నీ కుమారుడు I'm sorry, I'm sorry, క్షమించండి. ఇదేంటి ఏమైంది అంటే, నీ కుమారుడు చాలా ఎత్తైనటువంటి ఆ పర్వతం నుంచి కింద పడిపోయాడు, బాగా గాయాలైనవి, రక్తమంతా కారిపోయింది, ప్రాణం రక్తంలో ఉంది కాబట్టి బ్రతికే అవకాశము లేదు. అయ్యా ఇప్పుడు ఏం చేయాలి? నాకు ఒక్కడే కుమారుడు, ఆయన బ్రతకాలయ్యా, ఆయన కోసం ఏమైనా చేస్తానంటే నీ కుమారుడికి రక్తం ఎక్కించాలి. రక్తం ఎక్కించాలంటే ఎక్కడ ఈ ప్రాంతంలో లేదు, నా దగ్గర కూడా రక్తం లేదు అంటే అప్పుడు తండ్రి అన్నాడంటే, అయ్యా నా రక్తం తీసుకోండి, నా కుమారుడు బ్రతికితే నాకంతే చాలు, మీ ప్రాణాలకి ప్రమాదం, మీకు ఇష్టమేనా? నా ప్రాణం పోయినా సరే, నా ప్రాణం పోయినా సరే నా కుమారుడు బ్రతకాలయ్యా అంటే, అప్పుడు ఒకవైపు తండ్రి ఒక బెడ్ మీద పడుకోబెట్టారు, మరొకవైపు కుమారుడిని అపస్మారక స్థితిలో ఉన్నాడు, అతన్ని పడుకోబెట్టారు. ఇక ఆ బ్లడ్ అంతా కూడా పైప్ ద్వారాగా కుమారుడికి ఎక్కిస్తూ ఉన్నాడు, ఎక్కిస్తూ ఉన్నాడు, ఎక్కిస్తూ ఉన్నాడు, ఎక్కిస్తూ ఉన్నాడు డాక్టర్ గారు. అలాగలాగా కొన్ని గంటల తరబడి చిన్నగా ఆ కుమారుడు నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉన్నాడు. అయితే నెమ్మదిగా కుమారుడు కళ్ళు తెరిచాడు, కానీ నెమ్మదిగా తండ్రి ఏం చేస్తాడు? కళ్ళు మూసేశాడు. కళ్ళు మూసేశాడు. చూస్తే ఏమైంది? తండ్రిలో ప్రాణం అనేది లేదు, రక్తమంతా కుమారుడికి ఎక్కించాడు. కుమారుడు కళ్ళు తెరిచాడు, తండ్రి కళ్ళు మూసాడు. అదే జరిగింది నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో యేసయ్య చేసినటువంటి ప్రేమ. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. అదే చేశాడు ఆయన. నీవు నేను చనిపోవాల్సిన వాళ్ళమే, ఎప్పుడో చనిపోవాల్సినటువంటి వాళ్ళమే. నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఇప్పుడు నువ్వు రక్తం కాల్సిన అవసరము లేదు, నువ్వు ప్రాణం పెట్టే అవసరం కూడా లేదు. ఎందుకంటే మన రక్తం పనికిరాదు.
ఆయన లోక పాపములను మోసుకుని దేవుని గొర్రెపిల్ల. కాబట్టి ఆయన రక్తాన్ని కార్చి నిన్ను నన్ను ఆయన రక్తం పెట్టి కొన్నాడు. మనం ఆయన బిడ్డలమే. మీరు మీ సొత్తు కాదు. మన ఎవరి సొత్తు? దేవుని సొత్తు. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము ఆయన కోరిక నెరవేర్చాలి. ఆయన కోరిక ఏంటి? ఫలించాలి. ఆయన కోరిక ఏంటమ్మా? ఫలించాలి. ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఫలించాలి. ఆయన సన్నిధికి పెందలకాడ రావాలి. ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఆయన మీద నువ్వు ఆధారపడాలి. అనేక ఆత్మలను రక్షించాలి. అది ఆయన యొక్క కోరిక. ఫలాలంటే అవి. సో కాబట్టి మనము ఎలాగుందాము? ఫలించే వారంగా ఉందామా? చూడండి, ఇక్కడ మరొక పాట ఆ పల్లవిలోనే, వెదకినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే, వెదకినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే, ఆకులతో నిన్ను చూచి తండ్రి సంతసించున. ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే, ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే, మోడులాంటి నిన్ను ఇంకా పెరికి, మోడులాంటి నిన్ను ఇంకా నరికి వేయకుండునా.